Dear students, spoken English class third day వచ్చాము. 2 డేస్ అయింది, ఈవేళ థర్డ్ డే. ఈ రోజున కూడా కొన్ని మంచి విషయాలు చెప్పుకుందాం. నిన్న మనం I want మీద, I don't want మీద, అండ్ అనేటువంటి దాని మీద కొన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు నాకు వాటర్ కావాలి అంటే I want water. నాకు వాటర్ వద్దు అంటే I don't want water. నాకు ఇడ్లీ పెసరట్టు కావాలి అంటే I want idli and pesarattu అంటే పెట్టాలి. ఇడ్లీ అండ్ పెసరట్టు అంటే రెండు కలిపి కానీ మూడు కానీ కలిపి కానీ చెప్పేటప్పుడు ఏం పెట్టుకోవాలి మనం? అండ్ అనేటువంటిది పెట్టుకోవాలి. అంతవరకు గుర్తుంది కదా అందరికీను. ఈ రోజు మరొక కొత్త విషయం చెప్పుకుందాం. Here, here అంటే ఇక్కడ, హియర్ అంటే ఇక్కడ, దేర్ అంటే అక్కడ. ఈ రెండు గుర్తు పెట్టుకోండి వేళ. హియర్ అంటే ఇక్కడ, దేర్ అంటే అక్కడ. ఇప్పుడు ఆ వాటిని ఉపయోగిస్తూ మనం కొన్ని పదాలు ఎలా వాక్యాలు తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఇప్పుడు ఆగు అంటే స్టాప్ అని అర్థం. ఆగు అంటే స్టాప్. ఇక్కడ ఆగు అనాలనుకోండి.
Here stop.
ఆ here stop అన్నారు కదా, దీన్ని నేర్చుకోండి. ముందు స్టాప్ ముందు పెట్టి హియర్ తర్వాత పెట్టాలి. స్టాప్ అంటే ఆగు, హియర్ ఇక్కడ. ఇంగ్లీష్ లో తెలుగులో మాట్లాడిన దానికి ఇంగ్లీష్ లో కొంచెం తేడా వస్తుంది. అందువల్ల ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో మీకు నేర్చుకోవడం కోసం ఏం చెప్తున్నాం అంటే, ఇప్పుడు మళ్ళీ ఈ here stop అనకూడదు. Here stop అంటే ఇక్కడ ఆగు అని కరెక్టే అర్థం. కానీ ఇంగ్లీష్ లో మాట్లాడే ముందు ఏం చేయాలో పని వచ్చేయాలి. స్టాప్ ఆగు, ఎక్కడ? హియర్ తర్వాత రావాలి. అర్థమైందా? స్టాప్ here, stop here, ఇక్కడ ఆగు. ఉత్తిన ఎక్కడో ఏం చెప్పకుండా ఆగు అనాలనుకోండి, ఏం చెప్తారు?
Stop.
అంతే, ఇంకేమనుకో స్టాప్ అని అంతే. ఎక్కడ ఆగాలి అని చెప్పక్కర్లేదు అనుకోండి, ఏమనాలి? స్టాప్. ఓ ఇక్కడ ఆగు అనాలంటే ఏం చేయాలి? Stop here, stop here. ఇప్పుడు రాము అనే అబ్బాయి ఉన్నాడు అక్కడ. రాము నువ్వు ఇక్కడ ఆగు అని చెప్పాలి.
Stop here. Stop here.
ముందు రాముతో చెప్తున్నావు కదా మరి, అదే రాము అని రాముని పిలవాలి. రాము స్టాప్ here అనాలి. వాక్యం ఎలా పెరుగుతుందో చూసుకోండి మీరు. మళ్ళీ అన్నిటికీ స్టాప్ here అనకూడదు. ఇక్కడ ఆగు అన్నప్పుడే స్టాప్ here. రాము ఆగమంటున్నావు కాబట్టి రాము స్టాప్ here. పిల్లలు కొంతమంది ఉన్నారు అక్కడ, బాయ్స్, బాయ్స్ ఇక్కడ ఆగండి అనాలి. అప్పుడు ఏం చెప్తారు? Boys stop here, boys stop here. అర్థమవుతుందా? బాయ్స్. అదే గర్ల్స్ ఆగమని చెప్పాలి.
హియర్ అని చెప్పాలి. అర్థమైందా? ఇప్పుడు తింటూ ఉంటే ఈటింగ్ అంటారు. ఏమంటారు? ఈటింగ్. తింటూ ఉంటే ఈటింగ్. తింటున్నాడు ఇంకా తినడం ఆపై అంటాం, తెలుగులో అంటాం కదా, తినడం ఆపై అన్నారు. అప్పుడు ఏం చెప్తాం? కొంతమంది ఏం చెప్పారు? ఈటింగ్ స్టాప్ అన్నారు, స్టాప్ ఈటింగ్ అన్నారు. ఏది కరెక్ట్? ఇప్పుడు ఈటింగ్ స్టాప్ కరెక్ట్ కాదు. ఇంతకు ముందే చెప్పాను, ముందు పని ఏంటో చెప్పాలి. ఆగాలి, ఆగమన్నది ముందు రావాలి. ఇంగ్లీష్ లో తెలుగులోలా చెప్పకూడదు. తెలుగుకి ఇంగ్లీష్ కా తేడా మీకు నెమ్మదిగా అలవాటు చేస్తాను. ముందు స్టాప్ వచ్చేయాలి. ఏం ఆపాలి? ఈటింగ్ ఆపాలి. Stop eating, stop eating. ఇప్పుడు ఇంకో చిన్న వాక్యం పెంచుతున్నాను చూడండి, జాగ్రత్తగా చూడండి. స్టాప్ ఈటింగ్ అంటే తినడం ఆపన్నాం. ఇప్పుడు ఎలా చెప్తారో చూద్దాం. ఇడ్లీ తినడం ఆపు, ఇడ్లీ తినడం ఆపు, స్టాప్ ఇడ్లీ. ఇడ్లీ తినడం ఆపు. చెప్పు. ఇడ్లీ తినడం,
Idli stop here.
Idli stop eating. చూసారా, కన్ఫ్యూజ్ అయ్యారు. ఎప్పుడు మైండ్ జాగ్రత్తగా
You idli stop.
కూర్చోండి.
Stop idli.
మీకు అందుకని జాగ్రత్తగా చూడండి. ఇందాక ఆగమన్నప్పుడు ఫస్ట్ ఎవరిని పెట్టారు మీరు? స్టాప్.
Stop idli.
ముందు స్టాప్ రావాలి కదమ్మా. స్టాప్ వచ్చాక ఏం చేయాలి? ఏం ఆపాలి? తినడం ఆపాలి. ఈటింగ్ వచ్చేయాలి. ఏమి తినడం ఆపాలి? ఇడ్లీ తిన. Stop eating idli, stop eating idli. ఇది కరెక్ట్ మాట. ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో మీరు నేర్చుకోండి. Stop eating idli. అర్థమైందా? బాగా ఎవరు చెప్పలేకపోయారు, ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలి అందరూ కూడా. అర్థమైందా? ఉప్మా తినడం ఆపు. Stop eating upma. ఇప్పుడు కిషోర్ అన్న అతను ఉప్మా, కిషోర్ అన్న అతను లడ్డు తింటున్నాడు. లడ్డు తినడం ఆపేయమని చెప్పాలి. కిషోర్ లడ్డు తినడం ఆపే.
Kishore, stop eating laddu.
Very good. ఎవరు చెప్పారు? ఎవరమ్మా? నువ్వు వెరీ గుడ్. ఇతను చెప్పాడు కరెక్ట్. కిషోర్ ముందు పెట్టాలి. ఇందాక ఏం చెప్పాం? రాముని ముందు పెట్టాం, గుర్తుందా? రాము స్టాప్ here అని పేరు చెప్పినప్పుడు ముందు ఎవరికి చెప్తున్నావో వాడిని చెప్పాలి. కాబట్టి ఏం చేయాలి మీరు? రామ్. మీరు ఎవరికి చెప్పాలి? ఏం చెప్పాలి ఇప్పుడు? కిషోర్కి చెప్తున్నాం. Kishore stop eating, Kishore stop eating idli అనాలి. కిషోర్ స్టాప్ ఈటింగ్ ఇడ్లీ అంతే. అర్థమైందా? కిషోర్ ఆఫ్ చేస్తున్నాం. Kishore stop eating idli. ఎవరినైనా పేరు చెప్తే ఆ అమ్మాయికి చెప్పాలి. ఈటింగ్ ఒక్కటి తెలుసు మీకు, ఇంకొకటి ఏదైనా డ్రింకింగ్ తెలుసు కదా. డ్రింకింగ్ అంటే తాగుతూ ఉండడం. అరుణ పాలు త్రాగడం ఆపు, అది చెప్పండి ఇంగ్లీష్ లో.
అరుణ పాలు త్రాగడం ఆపు. నువ్వు చెప్తావమ్మా.
Aruna, stop milk. Aruna.
Aruna stop.
Drinking, stop milk. Aruna drinking.
అలా అంటే ఎలా? Sit down. Raju cool drink తాగడం ఆపు. రాజు కూల్ డ్రింక్ తాగడం ఆపు.
Raju, stop drinking.
Very good. Raju stop drinking cool drink. మళ్ళీ అక్కడ కూడా డ్రింక్ వచ్చింది, అది అంటే కూల్ డ్రింక్ కాబట్టి. లేదా పెప్సీ అనుకో suppose, Raju stop drinking Pepsi అంతే కదా. Raju stop drinking Pepsi, Raju stop drinking, Raju stop drinking Maaza. అలా ఏదంటే అది అనొచ్చు. అర్థమైందా? మరి నువ్వు చెప్పాలి, చెప్తావా? కమల పాలు త్రాగడం ఆపు.
Kamala, milk.
చెప్పనివ్వండి, అమ్మాయిని చెప్పనివ్వండి. మీరు ఇలా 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 అనేసారనుకో కంగారు పడిపోతుంది.
Milk.
కమల మిల్క్ అని అంది ఈ అమ్మాయి, అది సరి చేసుకోవాలి. కమల పాలు అయింది. కమల మిల్క్ అంటే ఏమైంది? కమల పాలు. కరెక్ట్ లో వెళ్తుందా దారి? రూట్ రాంగ్ రూట్ వెళ్తుంది కదా, రైట్ రూట్ చెప్పమ్మా.
Kamala, stop drinking milk.
అయ్యో నేను తప్పు చెప్పేసాను తెలిసింది అనుకుంటున్నావు కదా, ఇప్పుడు నీ చేత చెప్పిస్తాను. Kamala stop drinking milk. Okay, very good. అంటే స్టాప్ తర్వాత ఏం చేయడం ఆపాలి? తాగడము, మిల్క్ తాగడము, డ్రింకింగ్ మిల్క్ అని కావాలి. అర్థమైందా? గోపాల్ క్రికెట్ ఆడడం ఆపు.
Gopal, cricket, stop
ఆడడానికి తెలుసా?
playing.
Playing తెలుసా? ఓకే. గోపాల్ క్రికెట్ ఆడడం ఆపు. ఆగండి, ఇంకా మీకు చెప్పేసాం కదా అమ్మాయి దగ్గర.
Gopal, stop playing cricket.
Very good. అలా ఉండాలి. మళ్ళీ రెండోసారి కూడా తప్పు చేసావు మనకు. గోపాల్ స్టాప్ వరకు వచ్చావు. ప్లేయింగ్ అంటే నువ్వు ప్రమాణంగా చెప్పావు ఆడమని. ఇందాక డ్రింకింగ్ మిల్క్ చెప్పావు, ఇప్పుడు ప్లేయింగ్ క్రికెట్ అంటే స్టాప్ ఏం చేయాలి? నువ్వేం చేస్తున్నావు? తెలుగుని తెలుగులా మార్చద్దు. గోపాలు క్రికెట్ ఆడడం ప్లే స్టాప్ అలా చెప్తే రాదు ఇంగ్లీష్. ఇంగ్లీష్కేమో ఇంకోలాగా మార్చేసుకోవాలి, చివరివన్నీ ముందుకు వచ్చేస్తాయి, అలా చూసుకోవాలి. Very good. Sit down.
మళ్ళీ తర్వాత అడుగుతాను నేను, నువ్వు బాగా ఆలోచించుకో. అందుకే నేను చెప్తున్నాను, ఎవరికి అడిగినా సరే, ఈ అమ్మాయిని అడిగినా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నన్ను అడిగారు అనుకోండి. అమ్మా మీరు జాగ్రత్తగా, చాలా మంది ఈ లెసన్ పట్టలేకపోతున్నారు. సులువుగా చెప్తే ఎన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చినా సరే చెప్పలేకపోతున్నారు. ఇంటి దగ్గర మీరు ఏం చేయాలంటే బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇంటి దగ్గర మీరు ఏం చేయాలి? బాగా ప్రాక్టీస్. ఎవరో మీ ఫ్రెండ్స్ పేర్లు అందరికీ తెలుసు కదా మీకు. సపోజ్ నీ పేరేంటి? గౌతమ్. ఇంకో ఫ్రెండ్ ఏం చేశాను, గౌతమ్ బుక్ చదవడం ఆపు అని తెలుగులో అనుకోండి ఒక మాట. గౌతమ్
Stop.
Stop. బాగా అర్థం చేసుకోవాలి చెప్పేటువంటి విషయాన్ని. మీరు మీ ఫ్రెండ్స్ కలిసి ఏం చేసుకోండి, ఇంటి దగ్గర కూడా వెళ్ళాక కొన్ని ప్రాక్టీస్ చేసుకోండి. ఎలా ప్రాక్టీస్ చేసుకుంటారు? ఏదో ఒక పేరు పెట్టండి, మోహన్, గోపాలు, రాజు, ఏదో ఒకటి పెట్టి మోహన్ ఇడ్లీ తినడం ఆపు. మోహన్ చెప్పండి అందరూ, స్టాప్ ఈటింగ్ ఇడ్లీ. అంతే, అలా అయిపోతుంది అంతే. అర్థమైందా? ఇప్పుడు చదవడాన్ని రీడింగ్ అంటారు తెలుసు కదా. ఇప్పుడు నేను ఒక అడుగుతాను ఒకళ్ళని, చెప్పు, నువ్వు చెప్పు. పద్మ, పుస్తకం చదవడం ఆపు.
Padma, stop reading book.
Very good. Stop reading book. Padma stop reading book. బాగా చెప్పాడు కదా. అర్థమవుతుందా మీకు ఇప్పుడు? అర్థమైందా? ఇప్పుడు నువ్వు చెప్పు. సిడౌన్. కిషోర్ పాలు త్రాగడం ఆపు.
Kishore, stop drinking milk.
Very good. Kishore stop drinking milk. Playing అంటే ఆడడం అని వచ్చి కదా మీకు, అర్థమైందా? ప్లేయింగ్ అంటే ఆడడం అని వస్తుంది కదా. రాజు, రాజు బాల్ ఆడడం ఆపు.
Raju playing. Raju stop playing ball.
Very good. Raju stop playing. Stop చెప్పడం మర్చిపోయాడు, మళ్ళీ సరి చేసుకుని ఆలోచించుకోవాలి. రాజు స్టాప్, ఆపు. ఏం ఆపాలి? ప్లేయింగ్ బాల్, బాల్ ఆడడం ఆపు అని చెప్పాలి. ఇంటి దగ్గర మీరు ఏం చేస్తారంటే ఇలాంటి మనకి టైం తక్కువ ఉంటుంది, 20 నిమిషాల్లో మీకు చెప్పాలి. మళ్ళీ మీరు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంటి దగ్గర బోల్డ్ రకాలు తయారు చేసుకోండి. ఇడ్లీ తినడం ఆపు, ఉప్మా తినడం ఆపు, పూరి తినడం ఆపు, పాలు తాగడం ఆపు, కాఫీ తాగడం ఆపు, టీ తాగడం ఆపు. ఇలాగ ఏం చేయాలి? చాలా పదాలు మీరు ఏం చేయాలి? ప్రాక్టీస్ చేసుకోవాలి. రేపటి నుంచి మీకు ఏం చేస్తానంటే కొన్ని పదాలు మీకు రాసి ఇచ్చేస్తాను, తర్వాత బుక్లో రాసుకుని వాటిని ప్రాక్టీస్ చేయండి. అర్థమవుతుందా? కాకి గురించి చెప్పాను, ఎవరైనా చెప్తారా నేను? ఓకే, నువ్వు చెప్పు ఫస్ట్ స్టార్టింగ్.
కాకి నల్లగా ఉంటుంది.
గట్టిగా చెప్పాలి, రిమోట్ పెట్టినాను సౌండ్. ఓకే, చెప్పు.
కాకి నల్లగా ఉంటుంది.
కాకి నల్లగా ఉంటుంది, వెరీ గుడ్, ఒక పాయింట్ చెప్పేసింది.
కాకి ఎగురుతుంది. కాకి ఎగురుతుంది.
కాకి ఎగురుతుంది, ఓకే, 2 పాయింట్లు. ఓకే, నెక్స్ట్. అంతేనా? ఓకే, రెండే చెప్పగలరు. నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు.
కాకి చాలా తెలివైంది.
కాకి చాలా తెలివైనది, నీకు తెలిసిందా కాకి తెలివి ఎలాంటిదో? ఓకే, అదొకటి చెప్పావు. ఇంకెవరైనా చెప్తారా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఒక కాకి పిల్ల కింద పడితే 100 కాకులు వచ్చి అరిస్తే సార్.
కాకి కింద పడిపోతే 100 కాకులు వచ్చి అరుస్తాయి. ఓకే, ఒకటి
సార్, కాకి సొంతంగా గూడు కట్టుకుంటుంది.
గూడు కట్టుకోవడం
గూడు కట్టుకోగలదు సార్.
కట్టుకోదా?
కట్టుకుంటుంది సార్.
కట్టుకుంటుందా? ఓకే, చెప్పు.
కాకి కష్టపడి పిల్లల్ని పెంచుకుంటుంది సార్.
కష్టపడి పిల్లల్ని పెంచుతుంది.
పిల్లలు
ఓకే,
కాకి చూడడానికి అమాయకత్వంగా ఉంటుంది కానీ చాలా తెలివైంది సార్.
చూడడానికి అమాయకత్వంగా ఉంటుంది కానీ చాలా తెలివైంది. ఓకే,
సార్, నేను చెప్తాను సార్.
చెప్పు చెప్పు.
కాకి కాకి చాలా కాకి
చెప్తానన్నా మరి అయిపోతుంది కాకి అంటే ఎలాగ మరి?
నేను చెప్తాను. కాకి కాకి అని ఏదో పడత
కొంచెం లాగిన నోట్లోంచి బయటకు వస్తుందేమో, వర్డ్స్ లాగలేకపోతున్నాయి.
కాకి ఎక్కడైనా ఫుడ్ పడితే ఏరుకుని తింటుంది
ఫుడ్ పారేస్తే ఏరుకుంటుంది. ఓకే, ఇంకెవరైనా ఉన్నారా?
సార్.
సరే, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నాను చూడండి. నేను మీకు ఒక రోజు టైం ఇచ్చి కాకి గురించి చెప్పమంటే రెండు పాయింట్ల కంటే ఎక్కువ చెప్పలేకపోయారు. 2 పాయింట్ల కంటే ఎక్కువ. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర మళ్ళీ జాగ్రత్తగా తెలిసిన విషయం. ఇప్పుడు కాకి ఒక పక్షి అది మీకు తెలుసుగా, అది చెప్పలేకపోయారు కదా. పక్షులలో కాకి ఒకటి అనొచ్చు. కాకి ఒక పక్షి, నల్లగా ఉంటుంది, కావు కావుమంటుంది అనేటువంటిది చెప్పలేరు. తెలిసినవే మీకు తెలుసు కదా. కాకి కావు కావుమని అరుస్తుంది. పక్షి ఒక పక్షి, కాకి నల్లగా ఉంటుంది, అన్ని రకాల ఆహారము తీసుకుంటుంది, కాకులు గుంపులు గుంపులుగా ఉంటాయి, ఇళ్ళ మీద చెట్ల మీద వాలుతూ ఉంటాయి. కాకి అన్ని శుభ్రం చేసేస్తుంది, తిన్న పడేసినటువంటి ఆహారాన్ని అంతటినీ శుభ్రం చేసేస్తుంది. ఇలాగ మీరు మీకు తెలిసినటువంటి దానిని తెలుసుకుంటూ మీ పెద్దవాళ్ళని అమ్మ దగ్గరకో ఎక్కడికో వెళ్ళి ఏం చేయాలి, అమ్మ కాకి గురించి చెప్పు, నాకు కొన్ని పాయింట్లు వచ్చి ఇంకా కొన్ని చెప్పమ్మా అని చెప్పేసి ఆలోచించి అడిగి తెలుసుకుని ఏం చేయాలి, కొంతది తయారు చేయాలి. అందువల్ల మీ అందరికీ రేపు ఏమి ఇస్తున్నానంటే ఆవు గురించి ట్రై చేయండి. ఆవు ఒక్కొక్కళ్ళు 5 సెంటెన్సెస్ తక్కువ కాకుండా చెప్పాలి. 5 కంటే ఎక్కువ చెప్పాలి. 15 చెప్పినా మరీ మంచిది. బట్టి పట్టకూడదు. మీరు ఏం చేయాలి, బై హార్ట్ చేసేయకూడదు.
ఆ ఊపు ఎప్పుడు చదువు, ఆ ఊపు ఎప్పుడు చదువు, అలా చెప్పండి. సరదాగా సొంతంగా ఆవు గురించి అంతా చూసుకుని నోట్ చేసుకుని ఆవు గురించి మీరు సొంతంగా చెప్పడం వస్తేనే మీ తెలివి ఏమవుతుంది? పెరుగుతుంది. ఎగ్జామ్లో కూడా మీరు ఏం చేయగలరు? సొంతంగా రాయి. బుక్లో ఉన్నది చదివితే కాదు, మైండ్లోకి రావాలి. అంటే ఏదైనా చూస్తే దాన్ని అనుకుని ఆ మాటలు నోట్లోంచి బయటకి రావాలి. అది ప్రాక్టీస్ చేయండి. రేపటి రోజు క్లాసులో మళ్ళీ మనం ఇంకా హుషారుగా కలుసుకుందాం. ఇంకా బాగా చెప్పాలి మీ అందరూ. అర్థమైందా? Okay, thank you, I love you. Good bye.